ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి కోసం తీసుకువచ్చారు. మరి బాబాగారు మనకు చెప్పబోతున్న ఆ సందేశం ఏంటి, బాబాగారి వాక్కు ఏంటి అనేది ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఇక నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు కదా. ఒక్కసారి ఇది వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, కొత్త సంవత్సరంలో మనకి ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లో విందామా? బాబాగారి సందేశం వినబోయే ముందు అందరికీ బాబాగారి తరపున ముందుగానే ఉగాది శుభాకాంక్షలండి. ఈ కొత్త సంవత్సరం నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని, బాబా ఆశీర్వాదం దొరకాలని, మీ కోరికలన్నీ బాబాగారు నెరవేర్చాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నాను. మరొకసారి బాబాగారి తరపున బాబాగారి భక్తులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, కొత్త సంవత్సరంలో నీకు రాజయోగం పట్టబోతుంది. ఒక్కసారి ఇది వినుబిడ్డా, నీ అదృష్టం ఇప్పుడు చాలా బాగుంది. వచ్చే ఉగాది రోజు నువ్వు ముందు గణపతిని పూజిస్తే నీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. నీ కోరికలన్నీ తీరాలి అని నువ్వు అనుకుంటే శ్రద్ధగా మనసు పెట్టి నీ సాయి చెప్పేది పూర్తిగా వినుబిడ్డా. నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా భయపడకు. ఇప్పటి వరకు నువ్వు నీ సమస్యలన్నీ నాతో పంచుకున్నావు కదా. నా బిడ్డ మాటలన్నీ నేను వింటూనే ఉన్నాను. అవి అన్నీ తీర్చడానికే ఇప్పుడు నీకు ఈ సందేశాన్ని పంపానమ్మా. రాబోయే కొత్త సంవత్సరంలో నీ జీవితమే మారబోతుంది. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. రాబోయే ఉగాది నీ ఇంట ఆనందాలను తెస్తుంది. కాబట్టి ఇక నిన్ను ఎవరు ఏమన్నా కానీ అస్సలు పట్టించుకోవద్దు. నీ గతంలో జరిగిన కష్టాలన్నీ నాకు తెలుసమ్మా. వాటిని మనసులో ఉంచుకొని ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకో. ఈ ఉగాది ఎంతో పవిత్రమైనది. అసలు ఉగాది అంటేనే నవయుగానికి నాంది పలకడం. ఇక్కడ యుగం అంటే వయస్సు, నాంది అంటే ప్రారంభం. ఇక నీ ఇంట్లో అన్నీ సంతోషాలే ఉండాలి బిడ్డా. అలా ఉండేలా నేను చూసుకుంటాను. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పక జరిగే తీరుతుంది. కాబట్టి నువ్వు నేను చెప్పినట్లు నడుచుకో, మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా.
ఈ ఉగాది రోజు నుంచి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉంటుంది. ఇప్పటి వరకు గడిచిన కాలాన్ని ఇక వదిలిపెట్టు. జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. ఇక నీ కష్టాలు చాలమ్మా. నీ జీవితం ఆనందంగా ఉండబోతుంది. నీ ప్రతి విషయం మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా పంచుకో. నువ్వు చేయాలి అని అనుకున్న కొత్త పనులను ఉగాది నుంచి చేయడం మొదలుపెట్టు. ఇక అంతా నీకు శుభమే జరుగుతుంది. ఆ రోజున గణపతి పూజతో నీ సమస్యలన్నీ చెప్పుకొని నీ కష్టాలన్నీ ఆ రోజుతో అంతం కావాలి అని ఆ గణపతిని కోరుకుని ప్రశాంతంగా ఉండు బిడ్డ. తప్పక నీ జీవితం మారుతుంది. నీ జీవితం మారడానికి ఈ ఉగాది పునాదిగా మారుతుందమ్మా. కాబట్టి నీ బాబా చెప్పేది విని గుర్తుంచుకో. జీవితంలో కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటన్నిటిని తప్పక మనం స్వీకరించాలి. అలా స్వీకరిస్తేనే కదా నువ్వు నీ జీవితాన్ని సర్దుకోగలవు చెప్పు. నువ్వు ఎన్ని బంధాలను దగ్గర చేసుకున్నా కానీ చివరికి నువ్వు చేరాల్సింది నా పాదాల వద్దకే. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని తెలుసుకో. రాని దానికోసం నిన్ను నువ్వు బాధ పెట్టుకోవద్దు బిడ్డా. నీ భారమంతా నాపై వేయి, అన్నీ నేను చూసుకుంటాను కదా. దాని నుంచి నిన్ను నేను బయటపడేస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు పెద్ద సముద్రాన్ని ఈదుతున్నావు కదా, భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఈదుతున్న సముద్రం నుంచి నేను నిన్ను బయటపడేస్తాను. నన్నే నమ్మిన నా బిడ్డలను కాపాడడం నా బాధ్యత. నువ్వు నా కోసం వెతుక్కుంటూ షిరిడీ రావాల్సిన పనిలేదమ్మా. నేను నీలోనే ఉన్నాను, నీ వెంటే ఉంటాను. నీ ప్రయత్నం నువ్వు చేయి బిడ్డా, అన్నీ నేను అనుకూలంగా మారుస్తాను కదా. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నా కానీ ప్రతి క్షణం నేను నీ వెంటే ఉంటానని గుర్తుంచుకో. ఈ ఉగాదిని ఆనందంగా జరుపుకో బిడ్డా. నీ సాయి ఇచ్చిన ఈ సందేశాన్ని అందుకో, ఎందుకంటే నీ జీవితాన్ని మార్చే మంచి వార్త ఇది. కాదనకుండా స్వీకరించు తల్లి. కొత్త సంవత్సరం రోజు నేను నీ ఇంట అడుగు పెడతాను. నాపై భారం వేసి ధైర్యంగా ఉండు. ఉగాది రోజు నీ ముఖంలో ఆనందం చూడడానికి స్వయంగా నేనే నీ ముందుకు వస్తాను. నా నామాన్ని పఠిస్తూ ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరికన్నా ముందుగా నా బిడ్డకు మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డ, నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి శుభవార్తనైతే మనకి తెలియజేశారన్నమాట.
ఈ ఉగాది నుంచి మనకంతా మారుతుంది, మారుస్తాను అని బాబాగారితో తెలియజేశారంటే అది ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అనేది తప్పకుండా జరిగే తీరుతుందండి. కాబట్టి నమ్మకంతో బాబాగారు చెప్పిన మాటలను గుర్తుంచుకొని బాబాగారి రాక కోసం ఎదురు చూడండి. ఖచ్చితంగా బాబాగారు మన ఇంటికి వస్తారు. బాబాగారి ఆశీర్వాదం, బాబాగారి అనుగ్రహం మనకైతే కలిగజేస్తారన్నమాట. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, బాబాగారు అంతా మంచిగా చేస్తారు. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ రోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.